హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా సదాశివుని అయితే నేను కోరుకుంటున్నానండి. ముందుగా మన ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అయితే కొన్ని మీకు చూపించాలనుకుంటున్నానండి. అది ఎలా ఉంటాయంటే చాలా అద్భుతంగా ఉంటుంది. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూడముచ్చటగా అయితే ఉంటుంది. చెరుకు సప్పతో చేసిన ఈ గుడిసె చాలా ఆహ్లాదంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఆవులు కానీ, కోళ్ళు కానీ, మరి పశువులు ఏమైనా కానీ, చిన్న దూడలు కానీ దీని కింద మనం ఉంచితే చాలా నీట్గా ఉంటుంది. అంటే ఏ జంజట్ లేకున్నా, మన మేడలు మిద్దెలు లేకున్నా దీంట్లో చాలా మంచిగా న్యాచురల్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలాంటి గుడిసె చాలా చాలా మంచిది. మీరు ఎవరైనా కట్టించుకోవాలనుకుంటే అలాంటి గుడిసె అయితే కట్టించుకోండి. ఏ నాటుకోళ్ళు కానీ లేదా ఇంకా ఇతరితర పశువులు కానీ పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. కోళ్ళు, మేకలు, గొర్రెలు అలాంటివి బాగుంటాయి అనమాట. పాడి పంట అంటారు కదండి, పాడి కోసం ఇది, పంట కోసం వేరే చూపిస్తాను. ఒకప్పుడు నేను చిన్నతనం ఉండేటప్పుడు 10,000కి, ఓన్లీ 10,000కి అయితే రెండు వచ్చేవండి ఎడ్లు. ఈరోజు అదే 1,00,000 రూపాయలు, అక్షరాల 1,00,000 రూపాయలు అయిపోయినాయి ఈ పశువులు. అంటే ఈ ఎడ్లు అన్నది మనకి ఒకప్పుడు ఎక్కువ మేము దున్నపోతుల్ని వాడేవాళ్ళమి వీటి కోసం. అది మెయింటెనెన్స్ ఎక్కువ, కడగడం అవన్నీ చేస్తారు కాబట్టి ఆ రోజుల్లో అవి వాడేవాము. ఇప్పుడు మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి ఈ ఎడ్లు. అందుకోసం ఈ ఎడ్లు అయితే ఇప్పుడు చక్కగా వాడుకుంటున్నాము. వీటికి ఏం అక్కర్లేదు, ఒక మేత వేస్తే సరిపోతుంది. ఇక్కడ తులసి అలాగే ఉసిరిక చెట్టు కలిపి రెండు అయితే ఇక్కడైతే ఉంది. ఇది మన కార్తీక మాసంలో ఎంచక్క ఇక్కడ భోజనాలు చేస్తూ, ప్రదక్షిణ చేస్తూ, పురాణ పఠనం చేసుకుంటూ పునీతులు అవుతాం. ఇక్కడైతే చాలా చక్కనైనటువంటి వాతావరణం, ఇదంతా పచ్చని వాతావరణంలో మేమైతే ఇక్కడ చేస్తుంటామండి. ఈ బ్రిడ్జి అయితే 2000లోనైతే కట్టారండి. మేము చిన్నతనం అప్పుడైతే చిన్న బ్రిడ్జి ఉండేది. అటు ఇటు ఇప్పుడు ఈ కెనాల్కి అటు ఇటు కంటకాలు అయితే కొట్టేసేవి చాలా. ఇప్పుడైతే చాలా దిట్టంగా చాలా నీట్గా అయితే చేయడం అయితే జరిగింది. ఇంతకు ముందు మీకు ఎన్నోసార్లు ఈ వీడియో అయితే చూపించాను. ఈ బ్రిడ్జి గురించి అయితే మీకైతే చాలా చూపించాను. మన ఇంజిన్ కూడా ఇక్కడే పెడతాం, ఈ పరిసరాల్లోనే పెడతాము. ఆ ఇంజిన్ కూడా మన జామ తోటకైతే మీకు ఎన్నోసార్లు చూపించాను. కానీ ఈరోజు చాలా నీట్గా మంచిగా చూపించాలన్నదే నా ఉద్దేశం అండి. ఇది నాగావళి ఎడమ కాలువ నుంచి, కాలువ నుంచి అయితే ఇది ప్రవహిస్తుంటుంది అనమాట. ఎన్నో కొన్ని హెక్టార్లకి ఈ నీళ్ళు సహాయపడుతుంది అనమాట. చాలా మంచి ఇగో ఎర్రగా ఉంది కదా, ఏ పంట పొలాలకైనా చాలా బాగుంటుంది. ఎందుకంటే వండుతో కూడుకున్నటువంటి నీళ్ళండి ఇది. అంట కెర్లి కెర్లి వస్తుంటుంది కాబట్టి ఏ పంటకైనా కానీ ఇది మంచి వండు పడి చాలా మంచి పోషకం ఉంటుంది. ఈ నీరు అన్నది చాలా నీట్గా, ఎరువులు వేయక్కర్లేదు ఇంచుమించులోన. అంటే సగం 50% వేస్తే సరిపోద్ది. ఉన్న శాతం ఏమొచ్చేసి మనం వేసుకున్న ఉన్న శాతం ఈ నీరే సరిపోద్ది, అంత మంచిగా ఉంటుంది. కొంతమంది చెరువులు అలాగే కొన్ని నూతి నీళ్ళు, బావి నీళ్ళు మీరు పెడతారు, దానికి మొత్తం పోషణ అవసరము. కానీ ఇది ఇప్పుడు ఈ వండుతో కూడుకున్నటువంటి నీళ్ళు ఎలాగుంటుందంటే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ ఈ నీళ్ళు మంచిగా ఎంచక్క మేము ఇక్కడ కుప్పిగెంతులు గెంతుతూ చిన్నప్పటి నుంచి, అప్పుడు చిన్న సారు ఉండేది, అప్పుడు కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే, మంచిగా కుప్పిగెంతులు గెంతుతూ చాలా సరదాగా ఆడుకోవడం అయితే జరుగుతుంది ఇక్కడ. ఇంకా ఇంకొకటి ఏంటంటే న్యాచురల్ స్విమ్మింగ్ అండి ఇది, న్యాచురల్ స్విమ్మింగ్ పూల్ టైపు. కాకపోతే అంటే కింద రాళ్ళు గట్రా ఉండవు. ఇక్కడైతే వల్ల అయితే కట్టడం అయితే జరిగింది. చేపలు పట్టే వాళ్ళు చేపలు పడుతుంటారు, చాలా మంచిగా చేపలు కూడా పడుతుంటాయి. చాలా నీట్గా ఇలాగైతే మొత్తం నీట్గా అదిగోండి ఇది వెళ్ళిపోయి లాస్ట్కి మన ఇది శుభ్రంగా ప్రవహిస్తే బంగాళాఖాతం, అదే శ్రీకూర్మం నుంచి కొంచెం దూరం వెళ్ళి బంగాళాఖాతంలో అయితే ఇదైతే ఈ నీళ్ళు అన్నది కలిసిపోతుంది. మనకి ఎంత వాటర్ సరిపోతుందో అంత వాటరు పొలాలకి వెళ్ళి, ఉన్న వాటర్ ఏంటంటే బంగాళాఖాతం శ్రీకాకుళం మీద వెళ్ళి శ్రీకూర్మం మీద వెళ్ళి బంగాళాఖాతంలో కలిసిపోవడం అయితే జరుగుతుందండి. సూపర్ అయితే వాటర్ అయితే మాత్రం చాలా పీస్గా చాలా నీట్గా అయితే ఉంటుంది. చూడండి ఈ పచ్చని వాతావరణం, ఈ పచ్చని పల్లెటూరు, ఈ పచ్చని వాతావరణంలో మేము పుట్టడం మా అదృష్టంగా మేము భావించుకుంటున్నాము. ఎందుకంటే ఇక్కడ పెద్దగా కాలుష్యం లేదు, కాలుష్యం లేకుండా ఆరోగ్యంగా మేము ఉంటున్నాము, చాలా నీట్గా అయితే ఉంటున్నాము. అదే ఇప్పుడు కెనాల్ వాటర్ నుంచి మనకి ఈ పచ్చని పంట పొలాలు అయితే ఇక్కడైతే పండుతున్నాయండి. చూసారా, ఇప్పుడు ఇందులోనైతే మనకి వాటర్ కూడా ఉంటుంది చూసారా. ఇంక ఇప్పుడు కూడా ఇది వాటర్, ఈ వాటర్ అనేది చూసారా ఎంత మంచిగా ఉంటుందో. ఇగో ఈ మొత్తం వండు చూడు, మీకు ఎర్రగా ఉన్నదని చెప్పాను కదా, ఈ వండులోన ఇది నీట్గా పెరుగుతూ ఇంకా ఎంత హెల్తీగా ఉంటుందంటే మీకు చూపిస్తాను ఒకటి తీసి చూడండి. దీని ఏలు చూడండి, ఎంత చిన్నది లేదు కానీ ఎంత పెద్ద ఏలు పుట్టాయో. మంచిగా ఏలు వచ్చేసి హెల్దీ హెల్దీ హెల్దీగా ఉండి ఎంతో నీట్గా ఉంది చూడండి. ఎంత మంచి వాతావరణంలో, ఎంత మంచి నేచర్లో, ఎంత మంచి మెడిసిన్ లేకుండా పండే పంటలండి కొన్ని. చాలా మెడిసిన్ వేయరు, సేంద్రియ పద్ధతిలో కూడా కొంతమంది చేస్తారు. ఆ మెడిసిన్ తోటి ఆ మంచి పంటతోని మేమైతే భోజనం చేయగలుగుతున్నామంటే మాకు ఎంతో అదృష్టంగా మేమైతే భావిస్తున్నాము.
నేనైతే ఇంకా ఎన్నో చెప్పాలి, ఎన్నో చూపించాలని అయితే నేను అనుకుంటున్నాను, ఎంతో చెప్పాలని అయితే నేను కూడా అనుకుంటున్నాను. కాకపోతే వీడియో చాలా లెంతీ అయిపోద్ది అని చెప్పేసి అయితే నేను తీయడం అయితే మానేశానండి. కొంతవరకు అయితే చూపించాను మీకు. వీడియో అయితే మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అయితే మీకు ఇంకా మీ ముందుకైతే నేను తీసుకొని వస్తానండి. ఇదండి వీడియో. అందరికీ నమస్కారం. Bye bye bye.